M four TV news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జై గురుదత్త, శ్రీ గురుదత్త. రోజులాగానే మనమ్మ ఉమాదేవి పరమేశ్వరుణ్ణి ప్రశ్నిస్తోంది. అంటే సాధారణంగా మనకొచ్చేటటువంటి సందేహాల్ని అమ్మ పరమేశ్వరుని ద్వారా మనకి సమాధానాలు మనకి తెలియజేస్తోంది అమ్మ. మన అమ్మ మన అమ్మ ఎంత గొప్పదండి. మనకొచ్చేటటువంటి సందేహాలను అమ్మే తీసుకుని అయ్యవారి ద్వారా మనకి తెలియజేస్తోంది మన అమ్మ ఉమాదేవి. ఈరోజు అమ్మ పరమేశ్వరుని ప్రశ్న అడుగుతుంది, దానికి సమాధానం పరమేశ్వరుడు ఇస్తారు. ఆ ప్రశ్న ఏంటి, ఆ సమాధానం ఏంటి మనం తెలుసుకుందాం. మన అమ్మ ఉమాదేవి అడుగుతోంది పరమేశ్వరుని, కిమర్థం దుష్కృతం కృత్వా మానుషా భువి నిశ్చసః పునస్తత్కర్మనాశాయ ప్రాయచిత్తాని కుర్వతే సర్వపాపహరం చేతి హయమేదం వదంతి చ ప్రాయచిత్తాని చాన్యాని పాపనాశాయ కుర్వతే తన్మాన్మయా సంశయితుం త్వం తచ్చేతుమిహార్హసి. ఎంత చక్కగా మనమ్మ ప్రశ్న అడిగిందంటే, స్వామి పరమేశ్వర, మనుష్యులు నిత్యం పాపాలు చేస్తూనే ఉంటారు, మళ్ళీ పాపాలు నశించడానికి ప్రాయచిత్తాలు చేస్తూనే ఉంటారు. అశ్వమేధం సమస్త పాపాల్ని పోగొడుతుందంటారు. మరికొన్ని ప్రాయచిత్తాలను కూడా దుష్కర్మలు నశింపచేసుకోవడానికి చేస్తారు అని విన్నాను. ఈ విషయంలో మీరు మాత్రమే నా సందేహం తీర్చగలరు అని స్వామిని మన అమ్మ ఉమాదేవి అడిగింది. అప్పుడు స్వామివారు చెప్తున్నారు, స్థానే సంశయితం దేవి శృణుతత్వం సమాహిత సంశయో హి మహానేవ పూర్వేషాంచ మనీషిణాం ద్విధాతు క్రియతే పాపం సద్భిశ్చాస్య సద్భిరేవ చ అభిసంధాయ వా నిత్యం అన్యదా వా యదృచ్ఛయా కేవలం చాభిసంధాయ సంరంభాస్య కరోతి యత్ కర్మణస్తస్య నాశస్తు న కదంచ న విద్యతే అభిసంధికృతస్యైవ నైవ నాకోశ అస్తి కర్మణః అశ్వమేధ సహస్రైశ్చ ప్రాయచిత్తస్య తైరపి అన్యథా యత్కృతం పాపం ప్రమాదాద్వా యదృచ్ఛయా ప్రాయచిత్తాశ్వమేధాభ్యాం శ్రేయసా తత్ప్రణశ్యతి విద్యేవం పావకే కార్యే నిర్విసంకా భవప్రియే ఇతి తే కథితం దేవి భూయశ్రోతుం కిమిచ్చసి.
స్వామివారు చాలా చక్కగా సమాధానం చెప్పారు. ఆ సమాధానం ఏంటో మనం తెలుసుకున్నాం. పరమేశ్వరుడు అంటున్నారు, దేవి, సరైన విషయంలో సందేహం చాలా చక్కగా అడిగావు. ఆ సందేహానికి సమాధానం ఇస్తాను, దానికి తత్వాన్ని కూడా చెప్తాను, చాలా జాగ్రత్తగా విను. పూర్వీకులైన బుద్ధిశాలులకు కూడా ఈ సంశయం వచ్చింది. ఇది నిజంగా చెప్పాలంటే చాలా గొప్ప సందేహమనే చెప్పుకోవాలి. ఇంతకు మునుపు నువ్వు అడిగిన ప్రశ్నల కంటే కూడా ఇది గొప్ప సందేహమే. సత్పురుషులు దుర్మార్గులు కూడా రెండు విధాలుగా పాపం చేస్తారు. కావాలని నిశ్చయించుకుని చేయటం, అనుకోకుండా చేయటం అన్నవి రెండు పద్ధతులు ఉన్నాయి. పట్టుదలతో నిశ్చయించుకుని పాపాన్ని చెయ్యాలని చేసిన వారి దుష్కర్మకు ముల్లోకాల్లో కూడా ప్రాయశ్చిత్తం లేనే లేదు. వాడు కావాలని నిర్ణయించుకుని చేసిన దానికి వాడు ఎన్ని చేసుకున్నా దానికి ప్రాయశ్చిత్తం అనేది లేనే లేదు. నిశ్చయించుకు చేసిన దుష్కర్మకి నిష్కృతి కూడా లేదు దేవి. అశ్వమేధ సహస్రాలు చేసినా, వందలాది ప్రాయశ్చిత్తాలు చేసినా దుష్కర్మ ఫలితం అనుభవించక తప్పదు. వాడు ఎన్ని చేసుకున్నా ఆ ఫలితాన్ని అనుభవించక తప్పదు. అలా కాకుండా అనుకోకుండా చేసిన, ప్రమత్తత వల్ల చేసిన అటువంటి దుష్కర్మకు ప్రాయశ్చిత్తాలు అశ్వమేధాదుల ద్వారా శ్రేయకర్మలను నశింపచేసుకోవచ్చు. ప్రియా దేవుదేవి, పాపకర్మల విషయంలో నేను చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం. ఇందులో ఏమాత్రము సందేహమే లేదు. ఎందువల్లంటే వాడికి తెలియకుండా అనుకోకుండా జరిగితే దానికి ప్రాయశ్చిత్తాలు చేసుకోవచ్చు. కావాలని చేస్తే దానికి ముల్లోకాల్లో కూడా ప్రాయశ్చిత్తం అనేది లేనే లేదు. వాడు ఎన్ని కర్మలు చేసినా ఆ ఫలితాన్ని, సత్ఫలితాలని ఇవ్వవు. ఆ దాన్ని అనుభవించి తీరాల్సిందే. ఆ దుర్మార్గాన్ని, వాడు చేసిన దుర్మార్గానికి వాడు అనుభవించాల్సిందే. దానికి ఏదో చేసిన అశ్వమేధయాగం చేసినా వాడికి ఫలించదు. కాబట్టి నీకు చెప్పవలసిందంతా చెప్పాను. ఇంకేమైనా నా దగ్గర నుంచి వినాలనుకుంటున్నావా దేవి? జై గురుదత్త.